మనస్తాపం బాగా చెందింది కదా KCR.
లేదు.
అంటే పార్టీకి సీట్లు తగ్గినాయి కదా బాగా.
ఒక్కటేనండి, 25 సీట్లు కాంగ్రెస్ పార్టీతో పొత్తున్నప్పుడు గెలిచినాం.
లే, కొన్నిసార్లు బై ఎలక్షన్స్ అయినాయి కదా.
నేను చెప్పేది వినండి. 25 సీట్లు కాంగ్రెస్తో పొత్తులో గెలిచినాం. కాంగ్రెస్ పొత్తులో
2004లో
గెలిచిన తర్వాత 10 మంది రాజశేఖర రెడ్డి దిక్కు పోయిండ్లు అప్పుడు. ఇవాళ మన పార్టీ, ఇవాళ మా టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు 10 మంది కాంగ్రెస్ పార్టీ దిక్కు ఎట్లయితే పోయిన్లో అప్పుడు ఆనాడే పోయిండ్లు, ఆనాడు కూడా పోయిండ్లు. పోయిన తర్వాత మళ్ళీ తెలుగుదేశంతో పొత్తు కలిసి మళ్ళా పోటీ చేసిండు.
9లో
పోటీ చేసినప్పుడు 10 సీట్లు మాత్రమే గెలిచి,
50 పోటీ చేసిరు అప్పుడు.
10 సీట్లు మాత్రమే గెలిచి, 10 సీట్లు గెలిచినప్పుడు రాజేందర్ గారు నాయకుడు, సభానాయకుడు, ఏది
టిఆర్ఎస్ ఎల్పి
నాయకుడు. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎక్కడ పెట్టుకుంటావు తల రాజేంద్ర, నీ తల ఎక్కడ పెట్టుకుంటావు అని అన్నాడు. ఎప్పుడు అప్రహాతికంగా గెలిచిండు. ఒకేసారి మొన్న ఓడిపోయిండు తప్ప హుజురాబాద్లో అప్రహాతికంగా అనేక సార్లు ఈటల రాజేందర్ గారు గెలవడం.
గెలిచిండు. అయితే పార్టీ మధ్య మధ్యలో బై ఎలక్షన్స్ అంటే తెలంగాణ ఉద్యమం కోసం, తెలంగాణ కోసం వీళ్ళు రిజైన్ చేయాలా, మళ్ళీ బై ఎలక్షన్స్ పోతుండే కదా.
అవును.
పోయినప్పుడు ఒకసారి 20-25 పోటీ చేస్తే అసలు వాళ్ళ సగం కూడా రాలే.
రాలే.
ఇదే తెలంగాణ భవన్లో సూసైడ్ చేసుకుంటుండు KCR, ఈటెల వీళ్ళందరూ మనస్పర్ధ అయింది, సూసైడ్ అటెంప్ట్ కూడా అయింది అని అప్పుడు టీఆర్ఎస్ పని అయిపోయిందని బాగా ప్రచారం జరిగింది.
ప్రచారం జరిగింది కానీ అట్లాంటి పని
బాధపడ్డాడు ఆ టైంలో KCR బాగా
బాధపడేది, ప్రతి విషయంలో బాధపడేది. కానీ మళ్ళా దీన్ని ఎట్లా అధిగమించాలనేది ఆలోచించింది. అది అనేక మందితోని సంప్రదించేది.
2009కి ముందు కూడా అక్కడ తెలంగాణ భవన్లో అక్కడ ఢిల్లీలో ఈయనకున్నటువంటి భవన్లో KCR అంటే బాగా ఉంటుండే, బాగా అందరితో ముచ్చట్లు పెడుతుండే, పెట్టెలు పెట్టెలు సిగరెట్లు తాగుతుండే.
ఒకటేనండి, ఆనాడు ఆయన మొదటి నుంచి సిగరెట్ తాగే అలవాటు, మందు తాగే అలవాటు ఉన్నది కానీ మందు ఎప్పుడు పడితే అప్పుడు తాగే అలవాటు లేదండి ఆయన.
KCR.
సాయంకాలం అయిన తర్వాత అన్ని పనులు తీరిన తర్వాత ఆయనకు సన్నిహితంగా ఉండే వ్యక్తులతో కూర్చొని స్నానం చేసి మళ్ళీ ఫ్రెష్ బట్టలు కట్టుకొని ఆస్వాదించినట్టుగా తాగుతాడు తప్ప ఆయన తాగుబోతు కాదండి.
మళ్ళీ
తాగుతాడు కానీ తాగుబోతు కాదు.
ఓకే,
తాగుడు వేరు, తాగుబోతు వేరు.
అదే ఇంకా అది
తాగుబోతు అని తోడు అంటున్నావు 24 గంటలు ఎప్పటికీ అంత సుక్కేసుకోవాలి. ఆయన మీద ఓర్వలేని వాళ్ళు వార్తలు చెప్తాను తప్ప నేను నిజం చెప్తాను. ఎందుకంటే ఆయనతో కలిసి మెదిలిలోని 20 ఏళ్ళ ప్రయాణం చేసినోడిని నేను. నైట్ 12, 1 గంట కనుక ఆయనతో కలిసి ఉన్నోడిని, ఆయనతో సన్నిహితంగా ఉన్నోడిని. కాబట్టి ఆయన మీద పేరు బదనాములు ఉన్నాయి తప్ప అపోహలు ఉన్నాయి. ఆయన బుక్కడ తింటాడు, ఒక పూటే తింటాడు, ఒక పూట తింటాడు అంతే.
పొద్దునేం తినడా?
పొద్దునే తినడు ఆయన. డైరెక్ట్ చాయ్ తాగుతాడు, పేపర్లు అన్నీ చదువుతాడు.
అవును, పేపర్లు అన్ని చదువుతాడు.
పేపర్లు ఉత్తరం కూడా చదువుతాడు, మనకు ఆపోజిట్గా రాసిన ఉత్తరాన్ని కూడా చదువుతాడు.
ఉంటే 10.
ఇప్పుడు నేను KCRకి వ్యతిరేకంగా మాట్లాడతాను, అది కూడా వింటాడు ఆయన, మొత్తం వింటాడు ఆయన,
మొత్తం చూస్తాడు. ఇంకా ఏం చెప్తుండు రాజయ్య యాదవ్
వింటాడు ఆయన. అంటే ఎవరి లోపల ఏంటిది ఉన్నది అసలు చెప్పేదానిలో వాస్తవం ఏమున్నది ఇది కూడా వింటాడు.
ఇంటర్వ్యూలు అన్ని చూస్తుండొచ్చు. ఇంకా
ఇంటర్వ్యూస్ చూస్తాడు ఆయన. అంటే ప్రతి న్యూస్ ఆయనకు ఉండాలి. పోతే ఆయనే ఇప్పుడు బాగా డల్ అయిండు, మొన్న నేను హరీష్ వాళ్ళ తల్లి చచ్చిపోయినప్పుడు నేను దూరాన్ని చూసాను, కానీ చూసిన వాళ్ళు చెప్పారు
ఒక విషయం తెలిసింది నాకు కూడా, KCR గారికి డయాలిసిస్ అవుతుంది, ఆరోగ్యం బాగాలేదు.
డయాలసిస్ దానికి పోలేదు, కానీ ఆయన ఈ మన షుగర్ కంట్రోల్ అయితే లేదు, షుగర్ కంట్రోల్ అయితే లేదు.
KCR గారికి
పోతే ఆయన కిడ్నీస్ కూడా కొంత దెబ్బతిన్నాయని వింటాను.
అదే అదే అందుకే డయాలిసిస్ అవుతుంది అని.
డయాలసిస్ కాడికైతే పోలే ఇంకా, కానీ యూరినల్స్ల మూత్రంలో ఆయనకు ఈ మనకు బలాన్ని ఇచ్చేటి అని పోతానే అని వింటాను. అది అది ఎంత మటుకు నిజం
అంటే కిడ్నీ సమస్య ఉంటే ఆ విధంగానే అవుతుంది, ప్లేట్లెట్స్ అన్ని వెళ్ళిపోతుంటాయి
వెళ్ళిపోతా ఉంటాయని. కానీ మొత్తానికైతే హెల్త్ అయితే మంచిగా లేదండి.
అయినది. అంటే
మొన్న ఎందుకని ఆయన చూస్తే దిగ్భ్రాంతి చెందిన అందరూ, ఉండే చేరిపోయేంత దిగ్భ్రాంతి.
సో ఒక రాజకీయ దిట్ట ఈ విధంగా కావడం అంటే ఒక పదవి పోవడము, ఆ తర్వాత జరిగిన కుటుంబ సమస్యలు ఇవన్నీ కూడా. అసలు కేటీఆర్ ఒత్తిడి చేస్తుండంట, నన్ను అప్పుడే ముఖ్యమంత్రి చేయమని ఒత్తిడి చేసిందంట మొన్న ఎన్నికల ముందు
ఏమో ఇప్పుడు ఒకటే, ఆయనే ఎన్నడూ కూడా కేటీఆర్ ముఖ్యమంత్రి అని అనలే.
అనలే. కేటీఆర్ చెప్పుకుండు అని చెప్పి మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా అంటుండు.
కేటీఆర్ ముఖ్యమంత్రి అని అనలే. ఒకసారి ఏం జరిగిందంటే, అవునా నాకేం చాదనైతే లేదా, నేను ఎందుకు ముఖ్యమంత్రిగా, నేను అన్ఫిట్ అనిపిస్తాను మీకు, మీరు నాతో ఎవరు సవాల్ విసురుతారో విసరండి, ఎవరు మాట్లాడతారో మాట్లాడండి, మీకేమేం కావాలో నేను చెప్తా అని చెప్పిండు.
ఓరన్నా ఓర్నన్నా ఓరికే చేసిండు.
ఛాలెంజ్ చేసిండు ఆయన. ఇప్పుడు దగ్గర దగ్గర వాళ్ళు అరే ఇంటర్నల్గా అన్నప్పుడు ఆయన సవాల్ విసిరిండు అందరికీ.
ఓకే, ఇంటర్నల్గా ఎప్పుడు ఓడిపోయిన తర్వాత మళ్ళా.
ఆహానే సెకండ్ సారి ముఖ్యమంత్రి అయినప్పుడే కదా ఇవన్నీ వచ్చినాయి.
అవునవును.
అప్పుడు నేను పార్టీ నుంచో పదవి నుంచో ఇది తొలగిపోవాల్సిన అవసరం లేదు, నాకేం చేతనైతే లేదా, నేనేం అశక్తున్నా, మీరు ఎవరైనా సవాల్ విసిరేది విసిరండి అని ఛాలెంజ్ చేసిండు. ఆయన ఎప్పుడు కేటీఆర్ను ముఖ్యమంత్రిగా ఆయన ఒప్పుకోలేదు. కానీ కేటీఆర్ ఒత్తిడి మాత్రం ఉన్నదని బయటకు వచ్చింది. కేటీఆర్ ఒత్తిడి ఉన్నది, ఎప్పుడు నేను కావాలి, నేను ఎప్పుడైతే అని ఉన్నది.
రెండోసారి ఉండే ఒత్తిడి,
కానీ ఆయనది కూడా పొరపాటే కదండి. ఆయన కుటుంబం రాదన్నాడు, బాల్ థాకరే వతగా ఉంటానన్నాడు, దళితున్నే ముఖ్యమంత్రి అన్నాడు.
దళితుడిని ముఖ్యమంత్రి చేస్తాడు
ఆయన చేసిన పొరపాట్లు ఆయన చుట్టుకున్నాయి, ఎవరు చేయలేదు. దళితుడు ఎందుకంటాను అన్నా నువ్వు అనవసరంగా ఏ టైం ఎట్లొస్తుందో అని నేను అన్నా. ఆయన నేను అన్నా ఎందుకు అంత అవసరం అన్న, పబ్లిక్ నుంచి ఏమైనా డిమాండ్ ఉన్నదా?
మీరు అన్నారు, అవసరమా?
మీరు బాల్ థాకరే వతకనే ఉండు, ఉండకుండా ఉంటారా ఉండరా తర్వాత లేదు లేదు, దళితులు ఇక్కడ బీసీలు ఎస్సీ ఎస్టీ వర్గాలదే ఎక్కువ ప్రథమ సంఖ్య, మాది ఎంత గింతంత కులం, దీనిపై చెప్పాయి మా కులం నేను కాపలా కుక్క లేకుండా నేను
అన్నాడా? అన్నాడుగా ఇంటర్నల్ కూడా ఈ మాట అన్నాడా?
ఇంటర్నల్గా అన్నాడు, బహిరంగంగా అన్నాడు.
అవును,
నేను కాపలా కుక్కలే ఉంటా తెలంగాణకు అని అన్నాడు. ఆయన అట్లా ఉన్నా కూడా ఏం కాకపోవు, లేకపోతే ఈ సంతానాన్ని తీసుకురాకపోయినా కూడా ఏం కాకపోవు. ఈ రెండిట్లు ఏదైనా మంచిగానే ఉండు.
ఈ కొడుకు కూతుర్ని తీసుకురాకపోతే ఈ పంచాయతీ ఉండకపోతుండే.
వాళ్ళని తీసుకొచ్చుడే నాశనం అయింది. ఏ నాశనమే కాలమే వాళ్ళతోటి.
కవిత.
లేకపోతేనే జ్యోతి బసు ఎన్ని రోజులైతే నేను అలసిపోతానని నాకు చేతనైతే లేదు, నాకు నడుము నొప్పి వచ్చిందని ఊరుకున్నాడు జ్యోతి బసు. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి నాకు నడుము నొప్పి వచ్చింది, నేను కుర్చీలో కూర్చోలేకపోతానా, నాతోని కాదు అనే రోజు వచ్చేదానికి ఆయన ముఖ్యమంత్రి ఉన్నాడు. ఈయన కూడా గట్లనే ఉండు. అరే ఆల్ ఇండియాలో తెలియకలోడండి, ఆల్ ఇండియాలో తెలియకలోడు ఆయన ఒకటి తెలియకలోడు KCR.
KCR.
అటువంటి కెపాసిటీ, సంతానం మీద ఉన్న ధృతరాష్ట్రుడికి ఉన్నంత ప్రేమ, గుడ్డి ప్రేమ ఉండు, ఆ ప్రేమ జడగొట్టింది. ఇవాళ కుక్కలు చెప్పిన ఇస్తారా, కొంగలు దొరికినా మడగా. ఇవాళ బిడ్డో దిక్కు, ఆయనకు చేత కాకుండా ఫామ్ హౌజులు ఉండు.
అవును, బిడ్డని కేసీఆరే ఇష్టపూర్వకంగానే సస్పెండ్ చేసిండా?
ఇవాళ ఇష్టపూర్వకంగా చేసినట్టు.
అంతేనా?
ఎందుకంటే ఆయన ఏది పడితే అది మాట్లాడాలి. ఇప్పుడు ఆయనే హరీష్ ఆనాడు ఇరిగేషన్ మంత్రిగా లేడు. ఇరిగేషన్ మంత్రిగా లేని టైంలో ముఖ్యమంత్రి ఇరిగేషన్ శాఖ చూసేది. గా కాలంలో జరిగిందని మా బాగా పైసలు తిన్నాడని. నువ్వు చట్టబద్ధత ఎందుకు చేసినావు? ఇప్పుడు ఎదుటోడు ముందట నువ్వు బోర్ల పడేసినట్టే కదా. ఇక అప్పుడు నిన్నేం చేయాలి? ఇప్పుడు హరీష్ నీకు నువ్వు అక్కడ ఢిల్లీలో జైలు ఉన్నప్పుడు, తివారీ జైలు ఉన్నప్పుడు హరీష్ చాలాసార్లు వచ్చిండు కదా.
తిహార్ జైల్లో.
తిహార్ జైల్లో ఉన్నప్పుడు నువ్వు చాలాసార్లు హరీష్ వచ్చిండు కదా, నువ్వు ఎందుకు వస్తానవా దొంగ నువ్వు అని అనకపోయినావు అప్పుడే? అనాలి కదా, నువ్వు దొంగ నువ్వెందుకు వస్తాను అని.
అవును అవును. హరీష్ రావు కూడా మొన్న 2014లో తెలంగాణ వచ్చినాక మొట్టమొదటి ఎన్నికల్లో హరీష్ రావు ఏదైతే కేసీఆర్ పోటీ చేసిన గజ్వేల్ ఉందో, ఒంటేరు ప్రతాప్ రెడ్డి టీడీపీ క్యాండిడేట్, దగ్గర దగ్గర వచ్చిన ఓట్లు ఆయనకు కూడా.
అనే
ఒక దశలో కేసీఆర్ ఓడిపోతాడేమో అందరూ అనుకోరు, ఈ హరీష్ రావే ఒంటేరు ప్రతాప్ రెడ్డికి మస్తు డబ్బులు ఇచ్చి ఇవన్నీ చేసిండు అని చెప్పి కవిత అంటుంది.
లేదండి, నేను అప్పుడు ఇన్ఛార్జ్ను,
ఏది గజ్వేల్
గజ్వేలు ఇన్ఛార్జ్ను, నేను మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ను, మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ను నేను 8.5 సంవత్సరాలు ఇన్ఛార్జ్. పోటీ చేసి మళ్ళీ వచ్చిండో ఏమో మరి నాకు.
ఒంటరి పోటీ చేసిన తర్వాత వచ్చిండు.
కానీ ఫస్ట్ టైము ఒంటేరు ప్రతాప్ రెడ్డి బ్రహ్మాండమైన స్థితిలో ఉండే.
ఓట్లు
హరీష్ అన్న నేను ఇద్దరం అనుకున్నాం, అన్న పరిస్థితి మంచిగా లేదు, నేను ఎవరిని అడిగినా కూడా ప్రతాప్ రెడ్డి మంచోడు అంటాను. ఈయన అక్కడ అప్పటి వరకే ఈ
వేరే నియోజకవర్గం.
ఆయనే సిద్దిపేట పోటీ చేస్తాం అనుకున్నాడు అసలు కేసీఆర్ గారు. అన్న మీరు ఎక్కడ పోటీ చేసినా గెలుస్తారు, కానీ మీరు సిద్దిపేట చేసుకుంటే తప్పు అవుతుంది, మీరు పోటీ చేస్తారు నేనే అన్న ఆయనతోటి. మాకంత చనువు ఉండే. నేను 6 గంటలు చెప్పి మేము ఇద్దరం కలిసి మాట్లాడుకున్నాం.
అప్పటి సిద్దిపేట హరీష్ రావు ఉండుగా.
సిద్దిపేట హరీష్ రావు ఉన్నాడు, నువ్వు ఎక్కడ పోటీ చేస్తావంటే నేను సిద్దిపేట చేస్తా అన్నాడు. సిద్దిపేట చేస్తే కరెక్ట్ కాదు, నువ్వు యావత్ తెలంగాణలో ఏ సిటీ చేసినా మీరు గెలుస్తారు, మీ ఏ సీటు చేసినా కానీ నువ్వు సిద్దిపేట చేస్తే తబ్బట్టుకుంటారు లోకం, మంచిది కాదు అని నేనే చెప్పినాను.
గెలుస్తారు. గజ్వేల్కి ఎందుకు వచ్చిండు మళ్ళీ?
మళ్ళీ గజ్వేల్ అన్నాడు. అన్న నేను గజ్వేల్లో పోటీ చేస్తాను, చేయి అన్న. నువ్వే ఇన్ఛార్జ్ ఉండాలన్నాడు. నేనే ఇన్ఛార్జ్ ఉంటానని చెప్పిన. నువ్వు మెదకు చూస్తున్నా, నా సొంత కాన్స్టిట్యున్సీ కూడా మరి నేను మొత్తం తెలంగాణ తిరుగుతా కదా, నువ్వు మెదకు చూసుకుంటూ దీన్ని చూడాలని చెప్పిండు నాకు. చెప్పిన అట్లే చేసినాం కూడా. లాస్ట్కి పరిస్థితి మంచిగా లేదు అని హరీష్ అన్నతో నేనే చెప్పిన. చెప్పి అన్న ఒక 40,000 మందిని జమ చేయాలి మనం.
సో మొత్తానికి అయితే ఇంకా అది ఒంటరి ప్రతాప్ రెడ్డి స్ట్రాంగే ఉన్నాడు.
ఒంటేరు ప్రతాప్ రెడ్డి స్ట్రాంగ్ ఉండే. మేమే ఇప్పుడు సరస్వతి టెంపుల్ ఉన్నది కదా, అక్కడ ఆ సరస్వతి టెంపుల్ దగ్గర 40,000 మందితోని మీటింగ్ పెట్టాం.
అవును అవును,
మీటింగ్ పెడితే ఆయన కాళ్ళు వాసినాయి అప్పటి వరకు తిరిగి తిరిగి.
KCR ఓకే,
ఎందుకైనా నేను ఎందుకు పిలిపించిన రాదన్నా అని కోపం, నా మీద కోపానికి వచ్చాను. పరిస్థితి మంచిగా లేదన్నా, నీ ఫామ్ హౌస్ దగ్గర కష్టోళ్ళు 5-10 ఊళ్ళోళ్ళు అందరూ ఏకీకృతమయ్యి, అరే ఇప్పుడే వీడు మందిని రానిత్తలేరు అందులోకి ఎవరిను, మన దగ్గర రానిత్తలేరు పోలీసు వాళ్ళు. అరే నువ్వు ముఖ్యమంత్రి అయినా కూడా మన దక్కనిస్తారా, మనల్ని రానిస్తాడా లోపలికి? మన 10-15 ఊళ్ళు ఉన్నాయి, అది అంతా ఉల్టా అయ్యేటట్టున్నది అంటే నువ్వు మాట్లాడినావా మీటింగ్లో? అన్నాడు. నేను మాట్లాడినా, నేను కొన్ని మాట్లాడినా, నేను కొన్ని ఇవి మాట్లాడినా, ఇవి విడిచిపెట్టినా.
ఆ సరస్వతి రత్నాలయం ముందు పోతే ఆయన ఫామ్ హౌస్.
నువ్వు మాట్లాడాల్సి ఉన్నదంటే నేనేం మాట్లాడాలి అంటే మీకు తెలుసన్నా, మీ మీద అపవాదు ఉన్నది 10 గ్రామాలకు. ఈ 10 గ్రామాల అపవాదే మనల్ని ఓడించేటట్టున్నది. నేను ఇక్కడనే నా తను జాలించేది ఇదే ఫామ్ హౌస్లో తాలిస్తా అని మీరు చెప్పాలని చెప్పిన నేను.
అన్నాడా మీరు అన్నారు.
మీ నా చివరి ప్రయాణం మిమ్మల్ని నమ్ముకునే వచ్చిన ఇక్కడికి, మీరు బాధపడతానులట, ఏది నా ఫామ్ హౌస్కు లోపల రానియకుండా, మీకు ఎవ్వలకు అనుమతి అవసరం లేదు, గజ్వేల్ ప్రజానీకానికి ఎవ్వలకు అనుమతి అవసరం లేదు, మీరు స్వేచ్ఛగా రావచ్చు, మీ సాధక బాధకాలు చెప్పుకోవచ్చు అనే విషయాన్ని చెప్తే సరిపోతుందని చెప్పిన. ఆనాడు మా బామ్మర్ చనిపోయిండు, నా కాళ్ళు కడిగిండు. మా బామ్మర్ చనిపోతే అన్న నేను వెళ్ళిపోతానా, మా బామ్మర్ చనిపోయిండు, నేను అన్నం కూడా తినలేదు, వెళ్ళిపోతానని వెళ్ళిపోయినా నేను. అంటే ఒంటేరు ప్రతాపరెడ్డి మీద బ్రహ్మాండమైన ప్రజాభిప్రాయం అని ఉండే.
కానీ హరీష్ రావు ఉదయం
అప్పుడు హరీష్ రావు ప్రమేయం ఎక్కడిది? ఆనాడు హరీష్ రావు ఆయన కాన్స్టిట్యూన్సీ చూసుకొని నా దగ్గరకు వచ్చేది, మీదకి ఎట్టున్నదని నన్ను అడిగేది ఆయనే.
ఓకే, మిమ్మల్ని అడుగుతుండే,
నన్ను అడిగేది తప్ప, నన్ను అడుగుతుండే తప్ప అన్న మెదక్ అంత ఎట్లున్నది, ఈ గజ్వేలు మేము ఇద్దరం కలిసి చూసేది.
ఓకే,
గజ్వేలు నేను చూసినా కూడా నాకు మెదకంతా తిరిగేది కదా నేను.
ఫామ్ హౌస్ ఉందనే గజ్వేల్ చూసిండా కేసీఆర్? ఫామ్ హౌస్ ఉందని అక్కడ పోటీ చేసిండా?
ఆడపోటీ.
కానీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ ఫామ్ హౌస్ ముందు ఎంత ఉండే, ఆ ఫామ్ హౌస్ తర్వాత ఎంత అయింది?
నువ్వు విస్తరించిందని అంటారు.
అదే పక్కన ఊర్లన్నీ మాట్లాడేసి అగ్వసగ్వకు తీసుకొని అంతేనా?
తీసుకున్నాడు బాగానే.
ఏమైనా బెదిరించిండా కేసీఆర్?
బెదిరించే రకమేం కాదు, కానీ ఆయన దగ్గరకు వస్తే మనిషి ఇంకా ఓడిగా బెదిరియడు, కానీ ఆయన దగ్గరకు వచ్చిన మనిషి వింటాడు ఆయన.
ముఖ్యమంత్రి అయినా
ముఖ్యమంత్రి పిలుస్తాడంటే బోన్లో పోయినట్టే కదా.
సింహం బోన్లో పోయినట్టేనా?
బాగా సంపాదించుకున్నాడు, అది వరకు ఏం లేనోడు, మరి సంపాదించుకున్నాక ఆయన జీవితం ఏమైంది?
సుఖం లేకుండా అయిందంటవా?
ఇప్పుడు పిల్లలు సంపాదించుకున్నారు, ఆనాడు వాళ్ళు బతకబోయిన వాళ్ళే. ఇప్పుడు ఆనాడు బతకబోయిన వాళ్ళే, బతకబోయిన వాళ్ళు వచ్చిండ్రు, మంచిగానే సంపాదించుకున్నారు. ఇవాళ కవితకు ఏం రోగం పుట్టిందానికి అక్కడ జైలుకు పోవుడు, ఆ లిక్కర్ దంద అయింది. ఇవన్నీ అపనిందలు.
అలా దందా చేస్తుంటే మళ్ళీ కేసీఆర్ ఏమల్లే మనకు అవసరం లేదు బిడ్డ ఇవన్నీ.
ఏమన్నాడో ఏం పోయిండో కానీ మరి అదంతా మనకు తెలియదు, దూరంగా ఉన్నాము. కానీ ఆయన ఇజ్జద్దారే, ఏ మాట కామాటే. కానీ ఆయన తివారి జైలు పోయిన కాంచెల్లే ఆయన శరీరం శుష్కించుడు స్టార్ట్ అయింది, ఎఫెక్ట్ పడ్డది.
ఎఫెక్ట్ పడ్డది. టీఆర్ఎస్ పెట్టి సక్సెస్ అవుతాను ఉండే నా కేసీఆర్కి ఆ ధీమా.
అంటే ఆయనకు షట్టర్ ఉంటుంది అనుకున్నాడు అప్పుడున్న పరిస్థితులల్లో. ఆయనే ఎప్పుడైతే డిప్యూటీ స్పీకర్ అయిండో అప్పటి నుంచి ఆయనకు చంద్రబాబు నాయుడు మీద కోపంతో ఆనాడు మంత్రి కావాలనో ఎన్టీ రామారావును విభేదించిండు.
కోపం.
ఇవాళ నా మంత్రి పదవిని తీసేసినాక వీడిని ఎట్లన్నా దించాలనే అటువంటి ఆలోచన చేసిండు. సక్సెస్ అయిండు, పరిస్థితులు కలిసి వచ్చినాయి.
కరెక్ట్. సో చంద్రబాబు మీద కోపం బాగుండే ఆయనకి,
ఉండేది ఆయనకి. ఎందుకంటే ఆయనను ఒక్కటేనండి, ఆయనను ప్రశ్నించే ప్రతి ఒక్కరి మీద వెంటనే స్పందించడు, కానీ ఆయన కోపం ఉంటుంది KCR.
కేవలం మంత్రి పదవి ఇవ్వలేదనా ఇంకేమన్నా? ఎవరు? KCR.
ఇప్పుడు నేనున్నా ఆయన సంతానాన్ని పొరపాటుతాను, అన్ని A to Z మాట్లాడతాను, నన్ను నవిలి మింగాలని ఉంటుంది, కానీ మంచోడని నేను అంటాను.
విమర్శిస్తారు, కోపం ఉంటుంది మేము మీద.
నవిలి మింగాలన్నా కూడా మంచోడు అంటాను నేను.
అప్పుడే అన్నాడా చంద్రబాబుని, అంటే నా ఒకసారి మనం మంచిగా గట్టిగా అయితే ఈ పార్టీని తెలంగాణ లేకుండా చేస్తా, చంద్రబాబు లేకుండా చేస్తా
అవును, ఖచ్చితంగా తెలంగాణలో తెలుగుదేశానికి జాగ జాగ ఉండద్దని చెప్పిండు
అప్పుడే 2009 ముందే
ఆయన. అకుంఠిత దీక్ష అండి. ఆ దీక్షలు మనం వేరే ఏలు పెట్టద్దు.
బాగుండనా చంద్రబాబు మీద?
చంద్రబాబు అడ్డం వచ్చిన ప్రతి ఒక్కరి మీద ఉండే
మళ్ళీ 2009లో ఎందుకు పెట్టుకుండు పొత్తు?
అప్పుడు అవసరాలు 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 అవసరాలు.
ఆహా, అవసరానికైతే మంచిగా ఉంటాడు. ఎన్టీఆర్ని దించేటప్పుడు కూడా కేసీఆర్ బాగా చంద్రబాబుకు సపోర్ట్ కూడా.
ఏడుగురు ఉంటేనట ఆయన దగ్గర 70 మంది ఉన్నారని చెప్పినట్టు.
ఎవరు?
ఏడుగురు ఎమ్మెల్యేలు ఉంటే 70 మంది ఉన్నారని ప్రచారం లీకేజ్ ఇచ్చిండు బయటికి కేసీఆర్.
ఎవరు? కేసీఆర్ దగ్గర 7 మంది ఉన్నారు.
7 మంది లాడ్జ్లో ఉంటే 70 మంది ఉన్నారని ప్రచారం లీకేజ్ ఇచ్చిండు. అరే 70 మంది ఉన్నాక మొత్తం ఇక మనం ఎట్లా అని అందరు పోయి వాళ్ళు కూర్చున్నారు.
ఓకే, వేరే ఎమ్మెల్యేలకు అదొక స్ట్రాటజీ.
స్ట్రాటజీలో ఆయనకు ఆయన క్లివర్ హీరోలు
కీ రోలు కేసీఆర్ అయితే. కానీ ఎన్టీఆర్ కూడా దగ్గరగా ఉండే కేసీఆర్ అని చెప్పి వీరాభిమానిగా ఉన్నాడు, కొడుకు కూడా పేరు పెట్టుకుండు,
దగ్గర ఉండే ఆయన మీద అభిమానం ఉన్నమాట వాస్తవం.
కానీ మంత్రి పదవి కోసం.
మంత్రి
మీరు ఎప్పుడైనా ఈ పార్టీ పెట్టి ఈ ఉద్యమం ఇవన్నీ చేద్దాం, మాస్టర్ ప్లాన్లు రాత్రి పగలంతా అర్ధరాత్రి వరకు కూర్చొని మీరు మాట్లాడుతుండే కదా ఇన్నయ్య గారు మీరెందరూ.
మాట్లాడతారు
ఆయన బాగా సిగరెట్లు తాగేది, పెట్టెలు పెట్టెలు
అంటే ఒక్కటేనండి, స్మోకరు
తాగేదా? చైన్ స్మోకరా?
చైన్స్ అని అంటే ఏం కాదు, కానీ సిగరెట్ తాగేది ఆయన. ఇట్లా తాగి అక్కడ బారేష్టుడు, మొత్తం తాగేతోడేం కాదు, ఇట్లా బారేష్టుడు, పెద్ద సగం బారేష్టుడు.
సగం తాగి సగం పడేసి.
ఆలోచన కోసం డ్రింక్ కూడా ఆయనే గింత సిప్ చేసి ఆడ పెడతాడు పెట్టుకునే.
ఇంకా ఫైనల్గా కేటీఆర్కి కూడా బాగా అంటే పొగరు అని చెప్పి రాజకీయ వర్గాల్లో అన్ని పార్టీల నాయకులు అంత మాట్లాడతారు. బాగా అధికారం లేకపోయినా పొగరు బాగా కేటీఆర్కి ముఖ్యమంత్రిని లెక్క చేస్తున్నాడు.
ఒక్కటేనండి, మీరు పరిశీలించి చూస్తే ఆయన అందగాడే.
కేటీఆర్
కేటీఆర్ చాలా అందగాడు. పొగరు తొణికిసలాడుతుంది, పొగరున్నదా లేదా తెలియదు.
ఓకే, పైకి కనబడుతుంది గర్వం, పైన కనబడుతుంది రుబాబ్ అంటారు
ఆ గర్వం బయటికి అవుపడుతుంది. ఆ మాట తీరు కూడా, ఇప్పుడు ఆయన మాట తీరు కూడా తిరస్కార భావం కనిపిస్తుంది, రిక్వెస్ట్ కనిపించేది,
తెలంగాణ భాషలో రుబాబ్. నువ్వెంత అన్నట్టు.
రిక్వెస్ట్ కనిపించేది. ఇవాళ అధికారం పోయింది,
అట్లనే ఉండు కదా.
మీ అధికారం పోయింది, మీ సిస్టర్కు మీకు విభేదాలు వచ్చినాయి, సిస్టర్ని పార్టీ నుంచి తీసేసిండ్రు, అనేక కేసులు అయినాయి, మీ నాన్న ఆరోగ్యం మంచిగా లేదు, అయినా నీ అహంకారం తగ్గినట్టు ఏమన్నా అనిపిస్తుందా?
అవును.
ఎట్లా జనం ఎట్లా దగ్గర తీస్తారు? ఇప్పుడు ముఖ్యమంత్రి కూడా అహంకారం పూరితంగానే మాట్లాడతాడు. ఆయన ముఖ్యమంత్రి అయింది కదా, నువ్వు ముఖ్యమంత్రి కావాలనుకుంటాను కదా, నీ అహంకారం ఏమన్నా తగ్గిందా?
అవును.
ప్రజలు ఏదంతా గ్రహించరా?
ఎందుకు అంతా కేటీఆర్ కంటే ఏం చెప్తారు?
ఒకటే ఇప్పుడు రాహుల్ ఖాన్, నేను గాంధీ అన్న రాహుల్ గాంధీ, రాహుల్ ఖాన్, రాహుల్ ఖాన్కి నిండుతనం వచ్చిందా?
రాహుల్ ఖాన్, రాలే.
మ్యాచ్యూరిటీ స్టేజ్ వచ్చిందా? ప్రతిపక్ష నాయకుడిగా ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఓట్లు వేసారు, 99 సీట్లు వచ్చినాయి.
అవును.
నీ డ్రెస్ కోడ్ మారిందా? నీ అహంకారపూరితమైన వ్యవస్థ మారిందా? ఈయన కూడా తండ్రి చాటు నుంచి వచ్చిన పిల్లగాడే కదా, కేసీఆర్ కొడుకే తప్ప ఈయన కేటీఆర్గా ఎదగలేదు కదా, స్వయంగా ఎదగలేదు కదా.
స్వయంగా ఎదగలే అంటారు.
నేను మీతో మాట్లాడతానండి, మా తండ్రి ఎరికేనా మీకు? మా తండ్రి తెలుసా?
రైట్ రైట్, తెలియదు.
మా తల్లి ఏంటి దొరికేనా? మామూలు మేము గొర్రెల్లో, మేము గొర్రెలు కాసుకున్న కుటుంబంలో పుట్టిన వాళ్ళం. నన్ను మీరు పిలిచి మాట్లాడతానంటే మీరు ఎవరో నాకు తెలియదు, నేను ఎవరో మీకు తెలియదు.
రైట్,
నన్ను పిలిచి మాట్లాడతానంటే నా లోపల ఏదో నా సొంతమే కదా.
మీరు సొంతంగా సంపాదించుకుందే ఐడెంటిటీ.
నేను ఇప్పటికి కూడా అంటాను, నా సొంతం కాదు, నాకు కేసీఆర్ ఇచ్చిన వాల్యూ కూడా. నేను కేసీఆర్ ఇచ్చిన వాల్యూ అంటాను. కేటీఆర్ నడవను, మా తండ్రి చేయబట్టే మేము ఈ స్టేజ్కి వచ్చినామని ఇవాళ రేపు అనువాను, ఈ ఎన్నికలలో అనువాను ఒక్కసారి మా తండ్రి చేయబట్టే మేము ఈ స్టేజ్కి వచ్చినాం. నువ్వు జూబ్లీ హిల్స్ ఎన్నికలలో ముఖ్య భూమిక పోషిస్తాను కదా, మాట్లాడు. మా తండ్రి చేయబట్టి మాత్రమే మేము ఇంత దూరం ఎదిగినాం. కేసీఆర్ అనేక తంటాలు పడ్డాడండి, అనేక ఇబ్బందులు పడ్డాడు, అనేక ఓర్చిండు, ఇంత దూరం రావడం ఇవాళ కనిపించడానికి, కేంద్రంలో మంత్రి పదవి, కార్మిక మంత్రి కావడానికి అనేక ఓడుదొగుడులు ఇవన్నీ.
దేశ రాజకీయాల్లో అప్పటి నుంచి
మరి నువ్వు దాన్ని ఎంత, నీ అహంకారంతో పోల్చుకున్నప్పుడు ఇవాళ నీ కుటుంబ వ్యవస్థ ఎట్లున్నది? నీ కుటుంబ వ్యవస్థ ఎట్లున్నది? ఇవాళ రేవంత్ రెడ్డి మాట్లాడుతా అంటే మీ చెల్లె కన్నీళ్లు దుడోనోనివి, నువ్వు మంది కన్నీళ్ళు ఎట్లా దుడతావని.
సొంత చెల్ల కన్నీళ్ళు దూరం సునీతమ్మ గెలిచి
నీకు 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 ఎక్కడ నీకు మాట దొరుకుతుందా?
చెప్పలేదు, దాని కౌంటర్ లేదు, ఇంకా లేదు, కౌంటర్ లేదు.
నీకు మాట దొరుకుతుందా? నువ్వు ఒక్కసారన్నా తెలంగాణ ప్రజానీకానికి మిమ్మల్ని మనసు నొప్పించినట్టున్నది, మమ్మల్ని ఎక్కడనో ఉండేటోళ్ళను అత్యున్నత స్థాయికి తీసుకొచ్చిండ్లు, మీ మనసు నొప్పించినందుకు మమ్మల్ని క్షమించంటే తెలంగాణ ప్రజలు క్షమించే గుణం ఉన్నది కదా. మీ తండ్రి రెండోసారి కూడా అదే పొరపాటు చేస్తే ఫస్ట్ సారి చేసిన తర్వాత రెండోసారి కూడా మిమ్మల్ని దగ్గర తీసుకున్నారు కదా ప్రజానికం, తెలంగాణ ప్రజానికం. మన కుక్క మన కాలు గరితే చంపుకోవద్దని అనుకుంటారు కదా తెలంగాణ ప్రజానికాన్ని. అట్లేమన్నా నువ్వు కాపాడుకున్నావా? అందుకని ఆలోచించుకోవాలి. ఆలోచించినా కూడా టైం అయిపోయిందండి టీఆర్ఎస్ పని.
KCR తదనంతరం పార్టీ ఎట్లా ఉంటది? సక్సెస్ఫుల్ గా నడుస్తా అంటారా
కానీ కేసీఆర్ ఉండంగానే నాశనం అయ్యేటట్టున్నది
పార్టీయా? ఇప్పుడు కొంత అయింది.
ఇంకా కేసీఆర్ ఉండంగానే నాశనం అయ్యేటట్టు. రేపు ఎన్నికలు గీటు రాయండి, రేపటికి ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికలు గీటు రాయి.
జూబ్లీహిల్స్ ఎన్నికలు,
14వ తారీఖు నాడు ఈ పార్టీ ఉంటుందా ఉండదా అని చెప్పొచ్చు, మీరే చెప్పుకోవచ్చు.
అంతే.
14వ తారీఖు నాడు వాళ్ళు దబ్బన జూబ్లీ హిల్స్లో గెలిస్తే కొద్దిసేపు నిలబడుతుంది, కొద్దిసేపు నిలబడుతుంది.
నడుస్తుంది,
కానీ మళ్ళీ వచ్చే ఎలక్షన్లో దానికి ఉండదు బీఆర్ఎస్ మళ్ళీ వచ్చే ఎలక్షన్
బీఆర్ఎస్. ఒకవేళ బీఆర్ఎస్ ఓడిపోతే జూబ్లీహిల్స్ లో
15వ తారీఖు ఉండదు ఆ పార్టీ. 15వ తారీఖు నాడు ఆ పార్టీ ఉండదు. ఆ పార్టీ గురించి మనం మాట్లాడుకోం.
ఎమ్మెల్యేలు ఇంకొంతమంది పోతారా?
ఇంకొంతమంది కుక్కలు చింపిన ఇస్తారా, ఎట్లా ఎక్కడికక్కడ పోతారు, బేక మెడలు గుండెలు పూర్తి.
Hit TV app.